Friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈరోజు కలెక్షన్ అయితే మీకు కిడ్స్ వేర్ కలెక్షన్లో న్యూ స్టాక్ అనేది చూపిస్తానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్, మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్. వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఏ ఐటమ్స్ ఉన్నా మీకైతే క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా, ఇవైతే మీకు చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇది మంచి ఫ్యాన్సీ వెస్ట్రన్ వేరు ఈ విధంగా అయితే ఉంటుంది దీనికి. ఓకేనా, 1 ఇయర్ బేబీకి 16 సైజ్ అంటే 1 ఇయర్ బేబీకి ఈ విధంగా అయితే ఉంటుంది. ప్యాంట్ కూడా చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ అండి. ఎక్సలెంట్ పీసెస్ మిక్సెస్ కూడా. దీనికి ఈ విధంగా డోరీ కూడా అవ్వాలి బెల్ట్కి, ప్యాంట్కి అండి. ఓకేనా, ఇది సైజ్ అయితే 6 8 అంటే 1 ఇయర్కి తీసుకోండి, ఎగ్జాక్ట్లీ మీకు సరిపోతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ పెట్టి మీకు 399 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అవుతుంది. సేమ్ ఇందులోనే మీకు ఇదిగోండి ఈ ప్యాటర్న్, ఇది కూడా 1 ఇయర్కి అయితే 2 ఉన్నాయి. సేమ్ పీసెస్ 2 పీసెస్ ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇది ప్లాజో ప్యాంట్ అండి. జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. ప్లాజో ప్యాంట్కి ఈ విధంగా ఇలా బూటీస్ అయితే వచ్చేస్తుంది. అండ్ దీని మీదకి మీకు వెస్ట్రన్ది టాప్ అనేది ఈ విధంగా వచ్చింది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఇది కూడా మీకు సైజ్ వచ్చేప్పటికి 20 సైజ్ అని ఉంది, అంటే 2 ఇయర్స్ బేబీకి హ్యాపీగా సెట్ అవుతుందండి ఇది. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ వచ్చేప్పటికి మీకు 350 అండి. ఇది ఈ టైప్లో మీకు చాలా సూపర్ ఉందండి. నెక్ ప్యాటర్న్ కూడా మీకు బీడ్స్ డిజైన్ అయితే వచ్చేసింది. ఎక్సలెంట్ అండి, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా అవసరంగా ఉంది. అండ్ నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ ఐటమ్ కూడా చాలా చాలా సూపర్ ఉందండి. ఇది కూడా మీకు ఎక్సలెంట్ పీస్ అయితే వచ్చేసి చాలా సూపర్ ఉన్నాయి. ఇది కూడా మీకు సైజ్ అయితే 18 సైజ్, అంటే 2 ఇయర్స్ బేబీకి అయితే సెట్ అవుతుంది. ఇది దీని మీద ప్యాంట్ ఈ విధంగా. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్ ఉందండి. ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా చాలా ఆసం ఉంది. జస్ట్ 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అవుతుంది. ఇదిగోండి నెక్స్ట్ ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది ఈ విధంగా. ఓకేనా, ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ 399 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అవుతుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. పీస్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ పీసెస్ అయితే ఉన్నాయి. సైజ్ అయితే మీకు చెప్పేస్తాను, 20 సైజ్ అండి. ఇది కూడా మీకు అంటే మేబీ మీరు 20 అంటే 2 ఇయర్స్కి తీసుకోండి, హ్యాపీగా సెట్ అవుతుంది. ఎందుకంటే కొంచెం పెద్దగా తీసుకుంటేనే బెస్ట్ కదా, అందుకోసము.
ఇవన్నీ బాక్స్ ఐటెంలో టోటల్లీ బాక్స్ ఐటమ్ అండి. క్వాలిటీ వైజ్ అయితే ఆసమ్ ఉన్నాయి. ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇది జార్జెట్ మీద క్రషింగ్లో ఈ విధంగా వచ్చేసింది. క్రషింగ్లో ఈ విధంగా దీని మీదకి టాప్ అండి. చాలా సూపర్ ఉందండి. Fine quality, excellent piece. Size అయితే 20 అంటే 3 ఇయర్స్ పాపకి హ్యాపీగా సెట్ అవుతుందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్ ఉందండి క్వాలిటీ కూడా. మంచి వెస్ట్రన్ మీరు జస్ట్ 3 దీని కాస్ట్ వచ్చేసి మీకు 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ అవుతుంది. సేమ్ మోడల్లో కలర్స్ అండ్ సేమ్ పీసెస్ కూడా ఉన్నాయండి. నేను చూపిస్తాను, ప్రతిదీ కూడా మీకు సైజ్ పరంగా చూపిస్తాను. నెక్స్ట్ సైజ్ అయితే మీకు 18 సైజ్ అనే ఉంది. అంటే 2 ఇయర్స్ బేబీకి అయితే బాగా సెట్ అవుతుంది 18 సైజ్ది. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ చాలా చాలా ఆసంగా ఉన్నాయండి. అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ అయితే ఈ కలర్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉందండి. దీని మీదకి ప్యాంట్ కూడా మీకు ఈ విధంగా వచ్చేస్తుంది. సైజ్ అయితే మెన్షన్ చేస్తాను. 16 సైజ్ అంటే మీకు 1 ఇయర్కి హ్యాపీగా సెట్ అవుతుంది. తీసుకోండి ఫ్రెండ్, 1 ఇయర్ బేబీ. చాలా సూపర్ ఉన్నాయి, మంచిగా. 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో ఇదిగోండి, ఇది షార్ట్ అంటారు కదా, ఇది షార్ట్ జీన్స్ షార్ట్ అంటారు కదా చిన్నగా, ఆ విధంగా అయితే వచ్చేసిందండి. ఇది చాలా సూపర్ ఉందండి. జీన్స్ ఫ్యాబ్రిక్ షార్ట్ అండ్ దీని మీదకి ఈ విధంగా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఈ విధంగా వచ్చేసింది. చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ అంటే ఎక్సలెంట్. సైజ్ అయితే 20 సైజ్ అండి. అంటే మీరు 1 ఇయర్కి తీసుకోండి, ఇది కూడా బాగా సెట్ అవుతుంది 1 ఇయర్ బేబీకి అయితే. 3 జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 350 అండి. అది అయితే ఈ ప్యాటర్న్లో వన్ డ్రెస్ ఓపెన్ చేసింది. నేను సైజెస్ అయితే చెప్పేస్తాను, ఎందుకంటే అన్నీ ఓపెన్ చేయడానికి. ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. జీన్స్ ప్యాంట్ది మంచి డిజైనర్ కాన్సెప్ట్ ఉంది. ఇదిగోండి ఈ టైప్ అయితే వచ్చేసింది. ప్యాంట్ క్వాలిటీ కూడా ఆసమ్ అండి. రియల్లీ చాలా సూపర్ ఉంది ప్యాంట్ క్వాలిటీ కూడా, ఎక్సలెంట్ పీస్ అండి. అండ్ నెక్స్ట్ అయితే కోట్ మోడల్లో ఈ విధంగా క్రషింగ్ ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేసింది. ఫ్యాబ్రిక్ కూడా మీకు క్లియర్గా చూపిస్తే ఇలా కోట్ అయితే వచ్చేసింది. దీని క్యాటలాగ్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో అయితే ఉంటుంది. వేడి చేస్తే ఈ విధంగా ఉంటుంది క్యాటలాగ్ అనేది. ఆసమ్ అండి. ప్రోడక్ట్ అయితే ఎక్సలెంట్ పీస్ చేసుకోండి. 26 సైజ్ అంటే మీకు హ్యాపీగా 6 ఇయర్స్ పాపకి తీసుకోండి, బాగా సెట్ అవుతుంది. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే ఆసమ్ అండి, రియల్లీ ఆసమ్, చాలా సూపర్ ఉన్నాయి. మీరు ఇది అన్నీ మీకు బ్రాండెడ్ ఐటమ్ది వెస్టర్న్ అండి ఇది, ఓకేనా. నెక్స్ట్ ఇందులోనే మీకు 28 size available. Colour and design same ఒకటే అండి, బట్ సైజెస్ అనేది నేను మెన్షన్ చేసిస్తాను. ఇది 28 సైజ్.
దీని మీద కాస్ట్ కూడా చాలా ఎక్కువ ఉంది చూడండి. ఎంత మీరు షాప్లో తీసుకోవాలంటే ఇది కాస్ట్ మీకు 1700 పడుతుందండి. ఇది బాక్స్ ఐటమ్ది క్వాలిటీ. ఓకేనా? మన కలెక్షన్లో మీకు బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే స్టాక్ ఉంది. ఓకేనా? ఇది 26 సైజ్ చూడండి. 26 సైజ్ది 1700 అలా పడుతుంది వర్త్ మీకు బయట తీసుకుంటే. అది డిస్కౌంట్ పోయి మీకు ఎంత కాదన్నా 1000కి అయితే వచ్చేస్తుంది ఆ ప్రోడక్ట్ అనేది. బట్ మన కలెక్షన్లో మీకు జస్ట్ 50% డిస్కౌంట్ సేల్లో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ అయితే సేమ్ ప్యాటర్నే 28 సైజ్లో 2 పీసెస్ ఉన్నాయండి. 28 2 పీసెస్ ఉన్నాయి. ఓకేనా? హ్యాపీగా తీసుకోవచ్చు. ఎవరైనా చూపించుంటే సేమ్ సైజ్ వాళ్ళు 2 పీసెస్ తీసుకోవచ్చు. సేమ్ మోడలే అండి. నేను వన్ పీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. రిమైనింగ్ కలర్ సేమ్ కలర్లోనే సైజెస్ అనేది చెప్పేస్తానండి. ఓకేనా? నేను ఇంతకుముందు చూపించింది 28ది 2 ఉన్నాయి, 26ది 1 పీస్ ఉంది అది. ఓకేనా? నెక్స్ట్ ఇది సైజ్ అయితే 22 అండి. 22 అంటే మీకు హ్యాపీగా 4 to 5 ఇయర్స్కి బాగా సెట్ అవుతుంది. 4 to 5 age వాళ్ళు తీసుకోండి. 22 అంటే 4 ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్. ఇలా చాలా సూపర్ ఉందండి. మంచి క్రషింగ్లో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది పీస్ అయితే, ఎక్సలెంట్. దీని మీద క్యాట్లాగ్ కూడా మీకు ఇదిగోండి ఇదే విధంగా క్యాట్లాగ్ అయితే ఏ పీస్కి ఆ పీస్తో కలర్ కాంబినేషన్తో మీకు క్యాట్లాగ్ అనేది వచ్చేస్తుందండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. జస్ట్ 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఆసమ్ ప్రోడక్ట్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ అనేది. ఎంత సూపర్ క్వాలిటీ ఉందండి, చాలా చాలా సూపర్ ఉంది. జస్ట్ 550 అండి. ఇది సైజ్ అయితే 22 చూపించాను కదా ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇందులో సైజ్ అనేది చూపించేస్తాను. అన్ని బాక్స్ ఐటమ్తో సహా మీకు క్వాలిటీ వైజ్ అయితే ఆసమ్గా ఉందండి. రియల్లీ చెప్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దండి ప్రోడక్ట్స్ అనేది. ఇది 30 సైజ్ అండి. ఇది అయితే 30 సైజులో ఒకటి ఉంది పీసు. ఒకటి 22, ఒకటి 30 అండ్ ఇంకో అయితే చూపిస్తాను. ఇది అయితే 28, ఒకటి 30 ఉంది, 22 ఉంది, 28, 3 పీసెస్ అయితే ఉన్నాయండి. సో నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. జస్ట్ 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నిన్న చూపించిన ప్రోడక్ట్ జంప్ సూట్ ఉంటుంది కదా కిడ్స్కి, ఇంకోటి ఈ పీస్ అయితే అవైలబుల్ ఉందని నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఓకేనా ఫ్రెండ్?
అది కూడా మీకు 1 to 2 ఇయర్కి అయితే సెట్ అవుతుందండి. నెక్స్ట్ వెస్ట్రన్ వేర్లో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా ఈ విధంగా కొంచెం డిఫరెంట్గా ఇప్పుడు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది. దీని మీదకి ప్యాంట్ కూడా అవైలబుల్. సైజ్ అయితే 16 అండి. 1 ఇయర్ బేబీకి అని వచ్చేసింది ఇది. ఓకేనా? హ్యాపీగా మీరు 1.5 ఇయర్ గర్ల్కి అయితే తీసుకోవచ్చు. 1 ఇయర్కి అయితే సెట్ అవుతుంది. 16 సైజ్ అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ 399 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇంతకుముందు చూపించాను కదా సేమ్ పీసు, ఇదిగోండి మళ్ళీ ఈ పీస్లో అయితే అవైలబుల్. ఇలా సైజ్ అయితే 20 అండి. జస్ట్ 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 3 ఇయర్స్ గర్ల్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుందండి ఇది. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సో ఇవి ఇంతకుముందు చూపించిన పీసెస్ అండి. సైజ్ అయితే 16 సైజ్లో కూడా 1 ఇయర్కి కూడా, 1 ఇయర్కి, 2 ఇయర్కి, 3 ఇయర్స్కి 3 సైజెస్ కూడా సేమ్ ప్యాటర్న్లో అవైలబుల్ ఉన్నాయండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఇంతకుముందు నేను చూపించాను కదా పింక్ కలర్ది, ఇంకో పీస్ అవైలబుల్ ఉంది. ఇది కూడా 16 సైజ్ అండి. ఇది కూడా 16 సైజే. పిస్తా గ్రీన్ చూపించాను కదండి, సేమ్ పీస్ 20 సైజ్లో, అంటే 3 ఇయర్స్కి సరిపోతుంది ఇది. ఇందులో ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా సూపర్ ఉందండి. జార్జెట్ ఫ్యాబ్రిక్కి క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉన్నాయి. జస్ట్ 450 అండి. క్వాలిటీ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్, రియల్లీ చెప్తున్నాను, చాలా చాలా సూపర్ ఉన్నాయి. ఇది కూడా 20 సైజ్ అండి. అండ్ ఇందులోనే మీకు ఈ సేమ్ కలర్లోనే పీస్ అనేది డిఫరెంట్ ఉంది. 16 సైజ్ అయితే వచ్చేసింది. 1 ఇయర్కి కూడా, 3 ఇయర్కి ఉంది, 1 ఇయర్కి ఉంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇంతకుముందు సేల్ చేశాను కదండి, సేమ్ ప్యాటర్న్ కలర్ కాంబినేషన్ అయితే మీకు ఈ కలర్ కాంబినేషన్లో అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా బ్యూటిఫుల్ ఉందండి పీస్ అయితే. సైజ్ అయితే 18 అంటే 2 ఇయర్స్కి తీసుకోండి, హ్యాపీగా సెట్ అవుతుంది 2 ఇయర్స్ పాపకి అయితే.
పద్నాలుగు.
And same piece same colour combination అండి. సైజ్ అయితే డిఫరెంట్. 16 సైజ్లో కూడా అవైలబుల్ ఉంది. ఇప్పుడు ఓపెన్ చేసాం కదా, సేమ్ పీసు 16లో కూడా అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే మీకు చాలా సూపర్ ఉందండి, మంచి వెస్ట్రన్ వేరు. ఇదిగోండి ఈ విధంగా అయితే మీకు టీషర్ట్ అనేది ఇది బనియన్ ఫ్యాబ్రిక్ అండి. ఇది 28 సైజు. దీని మీదకి జీన్స్ ప్యాంట్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. 7 ఇయర్స్ పాపకి హ్యాపీగా సెట్ అవుతుందండి. చాలా సూపర్ ఉందండి, ఫైన్ క్వాలిటీ ఎక్సలెంట్ అండి. జీన్స్ ప్యాంట్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. అండ్ టీషర్ట్ అయితే బనియన్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి. చాలా కంఫర్ట్ అండ్ కిడ్స్కి చాలా సూపర్ ఉంటుందండి వేర్ చేసినా కానీ. సైజ్ అయితే 28. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ 500 అండి, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఈ ఐటమ్ అండి, చాలా సూపర్ ఉందండి ఈ ఐటమ్ కూడా. ఓకేనా? ఈ విధంగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సైజ్ అయితే 18 అంటే మీరు 2 ఇయర్స్కి హ్యాపీగా తీసుకోవచ్చు. 2 ఇయర్స్ పాపకి చాలా సూపర్ ఉందండి. ఫైన్ క్వాలిటీ జార్జెట్లో మీకు క్రషింగ్ అయితే వచ్చేసింది. జార్జెట్ అంటే జార్జెట్ కాదండి, ఇది one type of fancy fabric and ఈ విధంగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అనేది. ఓకేనా? మీకు చాలా సూపర్ ఇన్నర్ లైనింగ్ కూడా ప్రొవైడ్ చేసింది. ఇదిగోండి ఈ టైప్లో చాలా సూపర్ ఉందండి. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 450 అండి. Excellent piece. ఇదిగోండి వేర్ చేస్తే దీని క్యాట్లాగ్ అనేది ఈ విధంగా ఉంటుంది. మంచి ఫ్యాన్సీ ఉంటుందండి. అండ్ కంఫర్ట్గా కూడా ఇలాంటి కిడ్స్కి ఇలాంటివి చాలా ఎక్కువ ఇష్టం ఉంటుందండి వేర్ చేసినా కానీ. సో ఈ ప్రోడక్ట్స్ అనేది ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఆసమ్ ఉన్నాయి, క్వాలిటీ కానీ చాలా సూపర్ ఉన్నాయి.
जरा करो, जरा करो। क्या खोलेंगे?
ఇది అయితే టీ షర్ట్ అయితే వచ్చేసింది. టీ షర్ట్కి మీదకి జీన్స్ కోట్ అండి. ఈ విధంగా టీ షర్ట్ అయితే వచ్చేసింది ఇలా. 20 సైజ్ అండి ఇది. అండ్ దీని మీదకి ఇదిగోండి ప్యాంట్ అయితే ఇదే విధంగా అయితే వచ్చేసింది. ప్యాంట్ క్వాలిటీ కూడా చాలా సూపర్ అండ్ బెల్ట్ కూడా అవైలబుల్ దీనికి. సూపర్ ఉంటుంది దీని ఫైన్ క్వాలిటీ ఎక్సలెంట్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది బయట మీకు ఎంత కాదన్నా 700 కంపల్సరీ పడుతుంది. 700 to 800 compulsory పడుతుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది, మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇవన్నీ మీకు మంచి బ్రాండెడ్ ఐటమ్ ప్రోడక్ట్స్ అండి. సో మీరు హ్యాపీగా ఈ కంపెనీని చూసి మీరు మీకే తెలుస్తుంది ప్రోడక్ట్. అది బయట మీకు 1290 ఉంది ప్రైస్.
మీకు 800 దాకా డిస్కౌంట్ పోయి అది వస్తుందండి. బట్ మన కలెక్షన్లో మీకు 50% డిస్కౌంట్లో అయితే వచ్చింది. ఇది కూడా 1 ఇయర్కి అండి. అంటే 5 మంత్స్ 8 మంత్స్ ఉంటుంది కదా గర్ల్స్, వాళ్ళకైతే తీసుకోండి, హ్యాపీగా సెట్ అవుతుంది ఇది. ఎందుకంటే మీకు వెస్ట్రన్ వేర్ కదా, చిన్నపిల్లలకి ఇలాంటి వేర్స్ చేస్తే ఎంత క్యూట్గా ఉంటారో మీకు కూడా తెలుసు. ఓకేనా? ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా సూపర్, జస్ట్ 350 అండి ఇదైతే. ఇంకోటి అయితే 36లో అయితే మీకు వెస్ట్రన్ వేర్లో ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఇలా మంచి ఫ్యాబ్రిక్ అండి, చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్, మంచి ఇలా డిజైనర్ లాగా ఉంటుంది. హ్యాండ్స్ కూడా మీకు ఈ విధంగా వచ్చేసింది. దీని మీదకి ప్యాంట్ కూడా అవైలబుల్. చాలా సూపర్ ఉందండి. వెస్ట్రన్ వేర్లో చాలా super fine quality, 3 layers, just 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా చాలా సూపర్ ఉన్నాయండి, అస్సలు మిస్ చేసుకోండి. క్వాలిటీ అయితే రియల్లీ చాలా సూపర్ ఉందండి. ఓకేనా? మెయిన్ సేమ్ పీసెస్ ఉన్నా కానీ క్వాలిటీ అనేది ఎక్సలెంట్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సేమ్ మోడల్లో సైజ్ అనేది డిఫరెంట్, సైజ్ అనేది చెప్పేస్తాను. ఇది 34 సైజ్ అండి. 34 సైజ్లో కూడా అవైలబుల్. దీనికి కూడా ప్యాంట్ ఉందండి. ఓకేనా? అండ్ ఇంకోది సేమ్ ప్యాటర్న్, సైజ్ అనేది చెప్తాను. ఇదిగోండి సైజ్ అయితే 32, 9 ఇయర్స్ బేబీ కూడా అవైలబుల్ ఉంది. సేమ్ 3 పీసెస్ ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉన్నాయండి, క్వాలిటీ కూడా చాలా సూపర్. అండ్ మొన్న పెట్టిన కొన్ని పీసెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, అది చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఇంతకుముందు చూపించాను కదా, సేమ్ పీస్ ఇంకోటి. 1 ఇయర్కి మీకు 3 పీసెస్ అయితే ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. క్వాలిటీ అయితే రియల్లీ చెప్తున్నానండి, మీరు ఇంటికి వచ్చాక మీరే హ్యాపీగా ఫీల్ అవుతారు అండ్ మీరే మంచి ఫీడ్బ్యాక్ అయితే ఇస్తారు. సో నెక్స్ట్ వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. సేమ్ పీస్ ఇంకోటి అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా మీకు 1 ఇయర్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. జంప్ సూట్ సేమ్ కలర్ కాంబినేషన్లో 2 పీసెస్ ఉన్నాయండి అది. అండ్ ఇది కూడా ఒక మేడం అడిగి ఉన్నారు నిన్న, సో వాళ్ళు పేమెంట్ చేయలేదు కాబట్టి మీకు చూపించేస్తున్నాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఇదిగోండి, ఇందులో మీకు ఇదైతే మీకు బనియన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేస్తుంది. ఎక్సెల్ సైజ్ అంటే మీరు హ్యాపీగా 2 ఇయర్స్ దాకా అయితే హ్యాపీగా క్యారీ చేయొచ్చండి. ఇదిగోండి 1 year maximum 1 to 2 years దాకా అయితే యూస్ చేయొచ్చు. ఈ విధంగా అయితే ఉంటుంది వేర్ చేస్తే. ఓకే, నేను స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ 200 అండి. ఇది అయితే మీకు రియల్లీ చెప్తున్నాను, చాలా ఆఫర్ సేల్ అండి ఇది. ఇది బయట మీరు 450 ఆ రేంజ్లో ఉన్న ప్రోడక్ట్ అనేది.
నెక్స్ట్ అయితే బ్లాక్ కలర్తో ఇది కూడా అవైలబుల్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇంకోటి ఈ ప్యాటర్న్ కూడా అవైలబుల్లో ఉంది. వెస్ట్రన్ 1 ఇయర్కి హ్యాపీగా తీసుకోవచ్చు. చాలా సూపర్ ఉందండి, ఫైన్ క్వాలిటీ. అండ్ నెక్స్ట్ మొన్న చూపించిన దాంట్లో చాలామంది పార్టీ వేర్ అడుగుతున్నారు కదా, అందులో ఈ పీస్ అవైలబుల్ ఉందండి. 5 ఇయర్స్ పాపకి 24 సైజ్ అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఇది అయితే వెస్ట్రన్ వేర్ అండి. ఇది దీనికి చిన్న ఏమంటే ఇక్కడ వర్డ్ ఉంది కదా, జీ అని వర్డ్ అనేది లేదండి. సో నేను ముందే క్లియర్గా మెన్షన్ చేసి ఇస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు అయితే బై చేయండి, లేదంటే లీవ్. దీని మీదకి ఇలా కోట్ కూడా వచ్చేసింది. అండ్ దీని మీదకి ఫ్యాన్ కూడా. ఇది 450 ప్రోడక్ట్ అండి. ఇప్పుడు మీకోసం అది లేదు, ఆ ఒక్క చిన్న మిస్టేక్ వచ్చిన కాబట్టి జస్ట్ 350 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. సైజ్ అయితే 22 అంటే 4 ఇయర్స్కి అయితే హ్యాపీగా సెట్ అవుతుందండి ఇది, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఇది చాలామంది అడిగారండి మొన్న. సో ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా. 24 సైజులో అయితే ఈ పీస్ అవైలబుల్, జస్ట్ 550 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
शाम को साई को खाना,
క్యామా
शाम को साई को खाना,
आ रही हो
को साई को लाना हमें।
शादी को? हाँ, कौन बोली दिया। నెక్స్ట్ అయితే ఈ విధంగా అయితే క్రేప్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుందండి లెహంగా. లెహంగా మీదకి టాప్ అనేది ఇదే విధంగా వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి, ఓకేనా. సైజ్ అయితే 24 అండి. నెక్స్ట్ వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. చాలా సూపర్ పీస్ అయితే వచ్చేసింది. అండ్ ఇదిగోండి ఈ లెహంగా సెట్ కూడా అవైలబుల్ ఉంది. ఇదంతా మీకు చిన్న చిన్న బూటీస్ అయితే వచ్చేసింది. ఇలా సీక్వెన్స్ వర్క్ బూటీస్ మీకు క్రేప్ ఫ్యాబ్రిక్ మీద త్రిబుల్ షేడ్లో అయితే వచ్చేసిందండి. చాలా సూపర్ ఉంది. దీనికి బ్లౌజ్ కూడా మీకు ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. మీకు ప్లాస్టిక్ మిర్రర్తో వర్క్ అనేది థ్రెడ్ వర్క్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉంది. హ్యాండ్స్ కూడా అవైలబుల్. అండ్ దీనికి దుపట్టా కూడా అవైలబుల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సైజ్ అయితే 26 అండి. చాలా సూపర్ పీస్ అండి, ఓకేనా. ఎక్సలెంట్ పీస్ అండి, మిస్ చేసుకోవద్దండి. ఇందులోనే సేమ్ పీసు సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. 40 సైజ్లో కూడా అవైలబుల్ ఉందండి. సేమ్ పీసే 40లో కూడా అవైలబుల్ ఉంది. అండ్ ఇదిగోండి 26లో అయితే ఈ పీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసొచ్చు. దీనికి దుపట్టా జార్జెట్ది, ప్యాంటు అండ్ హ్యాండ్స్ కూడా చూస్తానండి, ఓకేనా. ఇదిగోండి ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. జార్జెట్ ఫ్యాబ్రిక్ చాలా సూపర్ ఉందండి. హ్యాండ్స్ చెక్ చేసి చెప్తాను. ఇదిగోండి జార్జెట్ది హాఫ్ హ్యాండ్స్ కూడా అవైలబుల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు.
అండ్ ఇదిగోండి, ఇదైతే మీకు 24 సైజ్ అండి. ఈ విధంగా మంచి కాటన్ బేస్ లాగా ఉంటుంది. ఇది అయితే మీకు టోటల్లీ కడ్దానా మగ్గం వర్క్ అయితే వచ్చి చాలా సూపర్ ఉందండి. సైజ్ అయితే 24, జస్ట్ 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఈ పీస్ కూడా అవైలబుల్ ఉందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉందండి పీస్ అయితే, ఓకేనా. సైజ్ అయితే 24 అండి ఇది కూడా మీకు. అండ్ నెక్స్ట్ అయితే మీకు 28లో ఈ పీస్ కూడా అవైలబుల్ ఉందండి. చాలా సూపర్ ఉందండి, ఓకేనా. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ 600 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ అయితే మీకు ఇదైతే 22 సైజ్ అండి, 20 సైజ్ అండి, 22 కూడా కాదు, 20 సైజ్ ఉంది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. 4 ఇయర్స్ బేబీకి అయితే హ్యాపీగా సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. మంచి పార్టీ వేర్ అండి ఇది, ఓకేనా. 20 సైజ్ అంటే మీరు హ్యాపీగా 4 ఇయర్స్కి తీసుకోండి. 4 ఇయర్స్ బేబీకి అయితే సెట్ అవుతుంది ఇది. ఇదిగోండి, ఈ టైప్లో మీకు జార్జెట్ లెహంగా, ఇది వన్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. ఇంతకుముందు సేల్ చేసిందే 26 సైజు, ఎప్పుడైతే బిగ్ సైజ్ అండి. చాలా చాలా సూపర్ ఉన్నాయి. థ్రెడ్ వర్క్తో మీకు ఎక్సలెంట్ పీస్ అండి. క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది. జార్జెట్ బేస్ మీద క్రషింగ్లో ఈ విధంగా బూటీస్ అయితే వచ్చేస్తుంది. మంచి పార్టీ వేర్ అండి. అండ్ బ్లౌజ్కి కూడా మీకు ఫుల్ ఆఫ్ వర్క్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉందండి. చూడండి, వర్క్ కూడా మీకు క్లియర్గా దగ్గర నుంచి చూపిస్తాను. ఎక్సలెంట్ పీస్ అండి, ఓకేనా. 30 సైజ్ అయితే అవైలబుల్, అంటే 8 ఇయర్స్ బాబాకి అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. అండ్ నెక్ దగ్గర మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు ఇదే ప్యాటర్న్లో అయితే వచ్చేస్తుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్. జస్ట్ 950 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి. ఇవి బయట మీరు తీసుకుంటే 28 అయితే కంపల్సరీ పడుతుందండి ప్రైస్ అనేది. ఎక్సలెంట్ పీస్ అండి, అది అస్సలు మిస్ చేసుకోదండి ఫ్రెండ్స్. అండ్ ఇదిగోండి, ఈ ట్యాప్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. మోతీ వర్క్ అయితే వచ్చేస్తుంది. సైజ్ అయితే 26 అంటే 5 to 6 5 years బేబీకి తీసుకోండి ఫ్రెండ్స్. చాలా సూపర్ ఉన్నాయి. ఇదంతా మీకు వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా చాలా సూపర్ ఉందండి ప్రోడక్ట్ అయితే. అండ్ జార్జెట్లో సీక్వెన్స్ వర్క్లో మీకు ఈ కలర్ కాంబినేషన్లో స్కర్ట్ అనేది అవైలబుల్ ఉందండి, ఓకేనా. ఇదిగోండి, ఈ టైప్లో అయితే వచ్చేసింది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. టోటల్లీ థ్రెడ్ అండి. థ్రెడ్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. వర్క్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. ఇదిగోండి, ఈ టైప్లో వచ్చేసింది. ఎక్సలెంట్ పీస్ అండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ ఇదైతే మీకు హెవీ రయాన్ ఫ్యాబ్రిక్ మీద ఈ విధంగా అయితే వచ్చేస్తుందండి. టాప్ అండ్ లెహంగా ఇదిగోండి ఈ టైప్లో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. సైజ్ అయితే 24 అండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది. అండ్ ఇవి కూడా మీకు ఈ పీస్ కూడా అవైలబుల్ ఉందండి. 30 సైజ్లో మీకు దీని మీద జస్ట్ లెగ్గిన్ అనేది గ్రే కలర్ వచ్చిందండి. అది ఒకటి మిస్ అయిపోయింది, అందుకోసం మీకు ఎంత రీజనబుల్ ప్రైస్లో అయితే పెట్టేసాను. ఇది జస్ట్ 400 అండి. ఇది అయితే నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. అండ్ నెక్స్ట్ 38 సైజ్లో 2 పీసెస్ ఉన్నాయండి. అది ఏంటో చూపించేస్తాను. ఇదిగోండి ఈ పీసెస్ కూడా అవైలబుల్ 38 సైజ్లో. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్ ఉందండి. ఓకేనా. అండ్ ఇందులోనే మీకు సేమ్ ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉందండి 38 సైజ్లోనే. ఇదిగోండి ఇంకో పీస్ అయితే అవైలబుల్ ఉంది, సేమ్ పీసు అవైలబుల్. ఇది ఒక మేడం తీసుకుంటారని హోల్డ్లో పెట్టారు, అందుకోసం నేను మళ్ళీ చూపించడానికి వచ్చేసింది ఇది. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు హోల్డ్లో పెట్టడం అస్సలు ఉండదు, ఎందుకంటే 2 టైమ్స్ నుంచి హోల్డ్లోనే పెట్టున్నారు, అస్సలు రిప్లై అయితే ఇవ్వలేదు. అందుకోసం అనేది నేను మీకు చూపించేస్తున్నాను. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. ఓకేనా. ఇప్పుడు గివ్ అవే అనేది తీస్తాను. మీరు ఫొటోస్ అడుగుతారు కదా ఫ్రెండ్, ఈ ఫోన్ నుంచి ఫొటోస్ పెడతాను, అందుకోసం మీకు కొంచెం క్లారిటీ అనేది సరిగ్గా రాదండి. మీకు నేను వీడియో తీసే మొబైల్తో అయితే క్లారిటీ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. నేను వీడియోలో చూపించే ఎగ్జాక్ట్లీ కలర్సే అండి ఇక్కడ ఉండేది. ఫోటోకి అనేది కలర్ అనేది కొంచెం షేడెడ్ లాగా పడుతుంది, ఎగ్జాక్ట్లీ కలర్ అయితే పడదు. సో నిన్న పెట్టిన వీడియోకి అయితే గివ్ అవే అనేది తీస్తున్నానండి. 182 లైక్స్ అయితే వచ్చినాయి, 107 కామెంట్స్ అయితే వచ్చినాయండి. ఈ వీడియో గివ్ అవే అనేది తీస్తున్నాను. లింక్ని అయితే కాపీ చేశాను. రుస్దా వ్యాన్ అయితే ఇక్కడ లింక్ని అయితే పేస్ట్ చేస్తున్నానండి. కామెంట్ అయితే కౌంట్ అవుతున్నాయి. 103 కామెంట్స్ వచ్చినాయంటే స్టార్ట్ బటన్ చేశాను.
ప్రియాంకం 9398 అని ఉంది. లైక్ నెంబర్ 90 సూపర్ కలెక్షన్ అని పెట్టారు. కంగ్రాచులేషన్స్ మ్యామ్, మీరైతే వాటి విన్నర్ అయితే అన్నారు. సో అది మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకున్నది అండ్ లైక్ నెంబర్ని కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది పే చేయండి మ్యామ్. అండ్ మీరు వాట్సాప్ చేస్తే నేను డీటెయిల్స్ అనేది అంటే ప్రాసెస్ అనేది మెన్షన్ చేస్తాను. ఓకేనా? Thank you for watching. Do follow for more videos అండి.